నీ కొడుకుతో నువ్వేనా చెప్పచ్చుగా నీ కూతురికి పెళ్లి చేయొద్దు దాన్ని కాస్త ప్రశాంతంగా బ్రతకని ఎందుకు వేది అలాగంట నీకు ఇష్టం లేకపోతే ఏంటే మరి పిన్ని మీద ఇంత ప్రేమ పుట్టుకొచ్చింది నీకు మాత్రం నేను తప్పింకెవరు చెప్పు ఏదో టెండర్ వేసే ఉంటాం చెప్పు కనీసం నువ్వేనా ఒకసారి బాలుతో చెప్పి చూడొచ్చుగా ప్లీజ్ చూడమీ మా బావ ఏం చేసినా ఆలోచించే చేస్తాడు నా మాటిని బావ తెచ్చిన అబ్బాయినే చేసేసుకో అబ్బాయి మంచి ఆపిల్ కాయలే ఉన్నాడు కదూ ఆడి ఫోటో కూడా చూడలేదు తెలుసా సరే వదిలే పెళ్ళైపోయిందే అనుకో నాన్న తరపున వాళ్ళు తీసుకున్న లీవులు అయిపోయాయే వెళ్ళిపోతారు అమ్మ తరపున వాళ్ళు లీవులు పెట్టాలంటే ఇప్పుడు వెళ్ళాలి కానీ వెళ్ళిపోతారు నువ్వు వెళ్ళిపోతావు నన్ను మా అత్తగారింటికి పంపించేస్తారు లంకంత కొంపలో మా నాన్న ఒంటరిగా మిగిలిపోతాడు అదే లవ్ పెళ్లి కొడుకు అనుకో బడి నాతో ఉంటాడు నేను ఉంటాను ఇంత తెలివి ఎలా వచ్చింది అన్ని నీకు పిన్ని పోలికలే ఆ పళ్ళను అలాగే మా నాన్నకు చూపించిన పెళ్ళి ఆపేమని చెప్పవా ప్లీజ్ కాఫీ చల్లారి పొద్దు తాగు మది

ఏంటమ్మా ఇది మరి చెప్పిన మాట మీద నిలబడకపోతే నాన్నగారి పరువేం కాను ఆ రోజు ఏం చెప్పానో వెళ్ళిపోతానని చెప్పానుగా అందుకే వెళ్ళిపోతున్నాను అయ్యగారు ఎంత కష్టపడి సంబంధం పట్టుకొచ్చారు మీకు తెలుసా మీరు పిల్ల చేస్తే పెళ్లి ఆగిపోవడంతో పాటు అయ్యగారు పరువు గోదాట్లో కలిసిపోతాయి రే సామిగా పెళ్ళి ఆగిపోతే నీ అయ్యగారి పరువే పోతుంది అదే జరిగితే నా లైఫే పోతుందిరా హాఫ్ బాయిల్డ్ అతవా నా ప్రాణం నువ్వు వెళ్ళాలంటే నా శవాన్ని దాటుకుని వెళ్ళాలమ్మా అమ్మ చివరిసారిగా నీతో ఏం చెప్పిందో గుర్తుందా స్వామి చాలా రోజులు అయి ఉంటుంది గుర్తెచ్చుకో అమ్మాయికి ఏ కష్టం రానివ్వకు జాగ్రత్తగా చూసుకో అమ్మ ఏమడిగినా చేసే బం అన్నీ కరెక్ట్ గా గుర్తునైగా ఇప్పుడు చెప్పు మా నాన్న మీద ను పెంచుకున్న విశ్వాసం కదా మా అమ్మ నీ మీద పెట్టుకున్న నమ్మకం కదా పెదమ్మ గారిని గుర్తు చేశారు అమ్మగారిని నేను ఎప్పుడు అడిగినా కాదనకుండా డబ్బులు ఇచ్చేవారమ్మా మీ ఉప్పు తినే నేను ఎంత బాధయ్యారమ్మ మీకు ఏం కావాలో చెప్పండి అమ్మా నిమిషంలో నిమిషంలో చేసేస్తాను వెరీ గుడ్ సామీ కీప్ నేను మన తోట వైపు వెళ్ళిపోతాను నువ్వే నాకు హెల్ప్ చేయాలి అంతే కదమ్మా మీరు ఇప్పుడు తోట వైపు వెళ్ళిపోవాలి అంతే కదా ఈ సామిగాడు ఒట్టేసి ఒక మాట ఏకుండా మాట చెప్పడమ్మా ఎవడటం చూస్తాను అయినా మీ ఇంట్లో మిమ్మల్ని ఎవడ ఆపుతాడమ్మా తొందరగా రండి ఎలాగానే ఫోన్ చేయండి బ్యాలెన్స్ ఉందిగా సా పాలను భద్రంగా చూసుకో చూసుకుంటారా ఏంటి సామి దారులో ఆకలేతు కట్టి అంటారా వద్దు ఎలాంటి కొంచెం పక్కలు దినిపిస్తారా అదంతా కుదరదు వెనకెళ్ళండి సార్ ఓసారి చెప్తే అర్థం కదా వెనక్కి జరగండి మీరేంటండి బాబు మాట్లాడుతుంటే ఎక్కేస్తున్నారు కనుక బండి స్టార్ట్ చేయలేదో లేట్ అవుతున్నావు నూరు పిలుస్తా తీర బండి హ్మ్ క్యా ఏ ఇగ్నిషన్ నడుపు బాబు కొంచెం స్పీడ్ గా తొక్కమ్మా పోయేదాన్ని పోకుండా ఎవరు పోనీలేరండి సరే కానీ బండి దాకా వెళ్తుంది బండి ఎక్కడి దాకా వెళ్తుందండి కానీ నా ప్రాణాలే పావు గంటలో పోతాయండి అవునండి మూడేళ్ల సిన్సియర్లు వాళ్ళ నాన్న ఫారెన్ సంబంధం తీసుకొచ్చాడని నాకు బ్రేకప్ చెప్పి వెళ్ళిపోయిందండి ఇప్పుడేంటి అందరిలా నేను కూడా కడ్డాలు పెంచేసి దేవదాస్ అయిపోవాలా మన రూటే సపరేట్ అండి అసలు బాలయ్య బాబు ఫ్యాన్స్ అండి ఏంటి మీకు ఎలకల మందు తెలుసా అండి ఎలకల మందు అదో పావు కిలో తీసుకొని రోజు మిల్క్లో కలుపుకొని తాగేసానండి కాక సరే కానీ తాగే అప్పుడు కళ్ళు మూసుకున్నానుగా గడియారం చూడలేదు దాదాపుగా అనవసరంగా తగులుకున్నాను నచ్చిన ఈ పాట ఒకటి దగ్గరలో హాస్పిటల్ ఎక్కడ ఉందో కూడా తెలియదు నాకు తెలుసు కదండి బ్రిడ్జ్ వస్తుందండి ఆ బ్రిడ్జ్ పక్కనే ఒక కళ్యాణ ఉంటుందండి దాన్ని దాటగానే ఒక హాస్పిటల్ ఉంటుందండి దాంట్లో పంకజ నర్స్ ఉంటుందండి ఆ బాబా ఉంటుందండి నీలాంటి సూసైడ్ కేసులు లవ్ ఫెయిలియర్లు హాస్పిటల్ నర్సుల పేర్లు తెలుసుకొని మరి చూస్తున్నారు ఈ సచిను సస్నని చావు కొడుతున్నాడు డాక్టర్ లోపల టాక్ ఏంటి బానే ఉన్నాడు వెళ్ళి కలవండి నన్నందుకు కాపాడారండి వదిలేసుంటే హ్యాపీగా చచ్చిపోయేవాణిగా అవును వదిలితే సచ్చుండేవాడివి అందుకే కాపాడా అడ్డమైన వాడిని తాగి సోబరం పెళ్ళికొడుకులాగా కొడుకులాగా సెంటు కొట్టుకొని మరీ నువ్వు చచ్చిపోతావా సాక్ష్యంగా ఉన్న పాపానికి కోట్ల చుట్టూ నేను తిరగాల అయినా నువ్వు తోలిన తోలుడికి మా ముసలి దానికే దొరికిపోయేవాళ్ళం ఒక్క నిమిషం నీకు నాకు ఏ సంబంధం లేదు నువ్వు అడ్డై యూ డై ఓకే నా మానం నేను చచ్చిపోతుంటే మీరు డాక్టర్ వాష్ చేశారండి రెండు గ్లూకోజ్ లెక్కించి మందులు వేస్తా బిల్లు కట్టి వెళ్ళిపోమన్నా సూపర్ నువ్వు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళి మళ్ళీ సెంట్ కొట్టుకొని చచ్చిపో మీ నాన్నగారు వస్తే మిమ్మల్ని తంతారు గాని ఎందుకు తంతారం ఎందుకంటే ప్రేమించే పెళ్లి చేసుకోవాలని నేను అతను చెప్పిన సంబంధమే చేసుకోవాలని మా నాన్న గొడవపడ్డాం పెళ్ళారితే పెళ్లి మనమేమో ఇంట్లోంచి జంపు మా నాన్న ఎంట్రీ మా బాబు మన ఇద్దరిని ఇలా చూస్తే ఏమనుకుంటాడు ఏమనుకుంటారు ఏమనుకుంటాడు మన ఇద్దరు ముందుగానే ప్లాన్ చేసి నేను కళ్యాణ మండపంలో హీరోలా ఎంట్రీ ఇచ్చి మిమ్మల్ని లేపుకొచ్చేసాను అనుకుంటారండి అలాగే అనుకుంటాడు ఏంటండి ఇది నా మా నాన్న నేను రోజు మిల్క్ లో ఎలకల మందు కలుపుకొని తాగి హ్యాపీగా చచ్చిపోయాను కదండి నన్ను ఇక్కడికి తెచ్చి పొట్ట కడిగిచ్చి గ్లూకోజ్ ఎక్కిచ్చి మనుషులతో వచ్చి మీ నాన్నగారు తంతానంటే ఇదెక్కడి న్యాయం అండి ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు నీకు మూడు ఆప్షన్స్ ఉన్నాయి చావడానికి ఆప్షన్స్ కూడా ఉన్నాయండి ఈ కిటికీ ఉంది చూడు ఇది దూకి అక్కడ పెద్ద గోడ ఉంది చూడు అది దూకేసావు అనుకో అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు నిజంగా వెళ్ళిపోవచ్చా అమ్మయ్య చాలా చాలా థ్యాంక్స్ అండి ఏ ఒక నిమిషం ఒక నిమిషం గోడ దూకేవనుకో లెఫ్ట్ సైడ్ మా నాన్న మనిషి రెడీగా ఉన్నాడు నీ కాలు కోసి చేసుకుంటాడు ఇందాకేదో రెండో ఆప్షన్ అన్నారు చెప్పండి అదంతా సెట్ అవుతులే లైట్ ఆ రెండో ఆప్షన్ ఏంటో చెప్పండి సెట్ లేదో నేను చెప్తాను లైట్ అంట లైట్ లైటా మా నాన్నని మా నాన్న మనుషుల్ని ఆటోల్ని సుముల్ని అన్నిటినీ గుత్తుకుంటే నన్ను మీ నాన్న నీ ఆటో నీ సూమోల్ని గుద్దుకుంటూ నేనెందుకంటే మిమ్మల్ని లేపుకెళ్ళిపోవాలి మీరేమో చూడడానికి తిట్టంగా ఉన్నారు నాలంటే వాడు లేపుకెళ్ళిపోవడం మాట్లా ఆ మూడో ఆప్షన్ ఏంటి కాస్త చెప్పారా ఇంకో విషయం నాన్న ఏమన్నా తలకాయ అవునని ఆడించాలి లేదంటే నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు నేను అలా ఆడిచ్చి ఆడిచ్చిన మెడబట్టేస్తే ఎవరిదండి రెస్పాన్సిబిలిటీ నీకు నీ ప్రాణాలు కావాలా వద్దా అడుగుతుంటే నాకు సాంగ్ వేసుకోవాలనిపిస్తుంది అండి ఏం లేదండి రాజకుమారుడివి నిజం చెప్పండి మీ నాన్నగారికి కళ్ళు సరిగ్గా కనిపివు కదా నన్ను పట్టుకుని రాజకుమారుడు అంటాడు ఏంటండి ఆయన అలాగే మాట్లాడతాడు ఏదడినా ఉన్న తలుపు ఎదురు మాట్లాడితే మా బాలు కష్టం సౌండ్ పెంచావు అవునండి ఇప్పుడు నేను రాకపోయి ఉంటే నిజంగా లేపుడు అవునండి ఈ పిన్నిని ఎదిరించేంత ధైర్యం వచ్చేసింది కదా నీకు మన పిల్లకేమో మాయ మాటలు చెప్పుంటాడు అయ్యా ఒక్క మాట చెప్పండి అయ్యా కాళ్ళు చేతులు నరికేసి మన పొలం బావిలో పడతాయి నాకు ఈత రాదు ఎలా అమ్మా నువ్వు ఇచ్చిరా లేకపోతే అమ్మా మీ ఇద్దరికి పెళ్లి చేస్తామని చెప్పి తీసుకెళ్ళినా మళ్ళీ మీరు పారిపోరని ఏంటి గ్యారంటీ నా కూతురు పెళ్లి నా చేతుల మీదే జరగాలి లెక్క ప్రకారం చేయించినట్టే తాళి ఏంటండి మీ నాన్న తాళి కట్టమంటున్నాడు కనీసం ఇప్పుడైనా మూడు ఆప్షన్ ఏంటో చెప్పి పుణ్యం కట్టుకోండి మేడం ఆ ఆప్షన్ ఇది ఇవ్వండి నా ముక్కు ముఖం కాకుండా అసలు నా గురించి ఏం తెలుసు నన్ను తాళి కట్టమంటే మీరు ఒప్పుకుంటారేంటి నేను నీ కారులో ఎక్కినప్పుడు ఇలే పాటలు వింటున్నావు కదా అప్పుడే నువ్వు సెన్సిటివ్ అని ఎమోషనల్ అని నేను గెస్ట్ చేశాను ఒక ఆడపిల్ల వల్ల చనిపోవాలనుకున్నావు కదా అప్పుడే నువ్వు ఇన్నోసెంట్ అని కన్ఫర్మ్ చేసుకున్నా అన్నిటికి మించి చూడడానికి కూడా బానే ఉన్నావు కదా ఏంట్రా ముచ్చట్లు ఏంటండి కొంపకాలు ఒకటి ఏడుస్తుంటే దుంపకాలు ఇంకోటి ఏడిచాడంట మీరు ఉండండి మీరు చెప్పండి అన్నిటికీ మించి నువ్వు నవ్వితే గుడ్ బాయ్ లా ఉంటావు వెరీ గుడ్ క్యాల్కులేషన్ అండి సపోజ్ పెళ్ళయ్యాక నేను మారిపోతే ఏంటి పరిస్థితి ట్వంటీ ఫైవ్ నన్ను కనీ పెంచి పెద్ద చేసిన మా నాన్ననే వదిలేసొచ్చా నువ్వు మీరు మర్యాదండి నా నంబర్ మీ ఫోన్ లో అల్లుడు గారని సేవ్ చేసుకోండి